ఇతరులను చూసి అసూయపడేవాడు మనశ్శాంతిని పొందలేడు. మీ సొంత మోక్షానికై పనిచేయండి. ఇతరులపై ఆధారపడవద్దు. మంచి మంచివారిచే ప్రేమించబడటం కంటే మంచి దుర్మార్గులచే ఎక్కువగా హింసించబడుతుంది. అర్హులైన వారికి దానం చేయడం మంచి నేలపై విత్తన మంచి విత్తనం లాంటిది. అది సమృద్ధిగా పండ్లను ఇస్తుంది. మనిషి యొక్క సొంత మనస్సే అతడిని చెడు మార్గాలలోకి లాగుతుంది, అతని శత్రువు కాదు. ఎలాంటి విషయాలను దాచకుండా అన్ని విషయాలను పంచుకునేదే నిజమైన ప్రేమ. ప్రేమ అంటే ఇతర వ్యక్తి యొక్క ఆనందం మీ సొంతం.